దానికంటే ఉన్నతమైన శిఖరం మీద ఆమెను కూర్చోబెట్టాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడున్న ప్రతి యవనస్తుడు యవనస్తురాలు చెప్తున్నారు, మీరు బాగా చదువుకొని మీ అమ్మ మీ నాన్నగారు లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఏ టెక్నికల్ స్కూల్స్లోనో లేకపోతే ఈ ఈ లోక సంబంధమైనటువంటి ఆ ఉన్నతమైనటువంటి కాలేజెస్లోనో యూనివర్సిటీల్లోనో మిమ్మల్ని చదివిస్తే మీరు గొప్పవారు నాకు లేదు, నాకు తెలియదు. కానీ ఉపవాస దినములు ప్రతిష్ఠించుకొని ప్రార్థించే పిల్లలుగా మీరు మారితే మీరు అనుకున్న దానికంటే మీ భవిష్యత్తు బాగుంటుంది. మీ తల్లిదండ్రులు అనుకున్న దానికంటే మీ జీవితాలు బాగుంటాయి. ఈ లోక సంబంధమైనటువంటి పాపములు శాపములు పడకుండా వాటిని వాటిలో మిమ్మల్ని పడద్రోయడానికి ప్రయత్నం చేయ అపవాదిని దేవుడు మీకు దూరంగా వెళ్ళగొడతాడు. తన దూతలు మీకు పరిచారకులుగా నిలబెడతాడు. మీ జీవితాలు మీరు అనుకున్న దానికంటే ఉన్నతంగా నిలబెడతాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇక్కడున్న తల్లిదండ్రులు నేను మనవి చేస్తున్నాను ఏంటి తెలుసా, మీ పిల్లల్ని అలా చదవండి ఇలా చదవండి అని మీరు డబ్బులు ఖర్చు పెడుతున్నారు, అప్పు చేస్తున్నారు, తప్పు చేసైనా అప్పు చేసైనా అబద్ధాలు ఆడి ఏదో ఒక రకంగా పిల్లల్ని పెద్ద స్కూల్లో చదివిస్తున్నారు ఘనంగా చెప్పుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. కానీ మీ పిల్లలకు భక్తి నేర్పడం లేదు, మీ పిల్లలకు ప్రార్థన చేయడం నేర్పించడం లేదు. ప్యాషన్ నేర్పిస్తున్నారు కానీ ప్రార్థనలో పిల్లలకు పిల్లలకు ప్యాషన్ నేర్పేది అమ్మ అమ్మ తల్లులే కదా. నాలుగు జడలు వేయటం, కొంచెం జుట్టు ముందుకు వేయటం, వెనక్కి వేయటం, ఇలా నానా రకాల ప్యాషన్స్ యూట్యూబ్లో చూసి పిల్లల కథ నేర్పిస్తున్నారు. ప్యాషన్ నేర్పించకండి, ఫాస్టింగ్ నేర్పించండి. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ప్యాషన్ నేర్పించారా ఏదో ఒక రోజు మీ జీవితాన్ని పాడు చేసేస్తారు వాళ్ళు. ఫాస్టింగ్ నేర్పించారా ఏదో ఒక రోజు దుఃఖపడుతున్న మీకు వారే ఆనందకరమైనటువంటి పా సాధనాలుగా దేవుడు మార్చేస్తాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. సో కాబట్టి వ్యక్తిగతంగా ప్రార్థించే వారిని దేవుడు ఉన్నతమైన స్థితిలో నిలబెడతాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అంతేకాకుండా దానియేలు, షడ్రక్, మేషక్, అబేద్నెగో నలుగురు స్నేహితులు ఉండేవాళ్ళు బైబిల్లో. మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత చదువుకోండి. దా దానియేలు, షడ్రక్, మేషక్, అబేద్నెగో అనేటువంటి నలుగురు స్నేహితులు ఉండేవాళ్ళు. ఈ నలుగురు స్నేహితులు మీరు జ్ఞాప జ్ఞాపకం చేసుకుంటే వాళ్ళు ఉపవాసాలుండి ప్రార్థన చేసేవారు. దేవుడు వాళ్ళ జీవితం, వాళ్ళు బానిసలు, చిన్నపిల్లలే అంట, వాళ్ళు బాలురు అంట. చిన్నపిల్లలై ఉండి ఉపవాస ప్రార్థన చేయటం నేర్చుకున్నారు. వారిది కాని దేశంలో బానిసలుగా ఉన్న ఆ పిల్లల్ని రాజుల కాలంలో వారిని ఉన్నతమైన స్థానంలో హెచ్చించి దేవుడు ఉన్నతంగా నిలబెట్టాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఆడపిల్లలు ఎస్తేరును గుర్తు చేసుకుని ఉపవాసాలు చేయండి. మగపిల్లలు దానియేలు, షడ్రక్, మేషక్, అబేద్నెగోల్ని గుర్తు చేసుకుని ఉపవాసాలు చేయండి. దేవుడు వారిని నెబుకద్నెజరు వాక్యం సాక్ష్యం ఇస్తుంది, తన సంస్థానములో షడ్రక్, మేషక్, అబేద్నెగోలను హెచ్చించాడు అని రాశాడు. దేవుని స్తోత్రం కలుగును గాక.
దానియేలు గురించి రాసి ఉంటుంది, నలుగురు రాజుల కాలంలో దానియేలు వర్ధిల్లుచూ ఉన్నాడని రాసి ఉంటుంది. కారణం ఏంటి తెలుసా? సమస్య వచ్చినప్పుడు రండ్రా మనందరం ఉపవాసం చేసి ప్రార్థన చేద్దాం, దానియేలు తన స్నేహితులు పిలిచేవాడు, తాను చేసేవాడు, తాను ఉపవాస ప్రార్థన చేసి తన స్నేహితులు పిలిచేవాడు. అందుకనే తమది కాని దేశంలో తమకు తమ శత్రువులైన వారి ఎదుట కూడా వారు క్షేమముగా జీవించారు, వారు వర్ధిల్లుతూ వచ్చారు. ఆమేన్. మీ పిల్లలు గొప్పవారు అవడానికి సూత్రం ఏంటి తెలుసా? అప్పు చేసో తప్పు చేసో పెద్ద స్కూల్లో చదివించడం కాదు. మీ పిల్లలు ఊసులాడడం మాని, ఊరి మీద తిరగటం మాని ఉపవాస ప్రార్థనలు చేయడం అలవాటు చేయండి. అంతే, మీరు ఊహించిన దానికంటే మీ పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. నమ్మిన వారు, అది నిజం అనుకున్న వాళ్ళు, కనీసం ఈ రోజు నుంచి మా పిల్లల విషయంలో మేము అలా ప్రయత్నం చేస్తున్న వాళ్ళు దేవుని స్తోత్రం చెప్పి చప్పట్లు కొడతారా? స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. సో కాబట్టి ఉపవాస ప్రార్థన అనేది దేవుడు ఊరకనే ఏర్పాటు చేయలేదు. అపవాది ఆహారమును చూపించి అవ్వను మోసం చేస్తే ఉపవాస ప్రార్థనను దేవుడు ఏర్పాటు చేసి అపవాది బారి నుంచి నిన్ను, నన్ను, మన కుటుంబాల్ని, మన సంఘాల్ని, మన సమాజాన్ని కాపాడుకోవడానికి దేవుడు ఉపవాస ప్రార్థన అనే మార్గాన్ని మన కొరకు ఏర్పాటు చేశాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. సో కాబట్టి ఈ ఉపవాస ప్రార్థన అనేది దేవుడు ఏర్పరచుకున్నది. అంటే ఎంతో తెలుసా, మనం తినకుండా ఉండటం దేవునికి ఇష్టం లేదు. కానీ అపవాది మీద నీకు జయమివ్వడం కోసం దేవుడు నీకు ఉపవాసం చేయమని ఏర్పాటు చేశాడు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. నువ్వు నిద్రపోకుండా ఉంటే నీ ఆరోగ్యం పాడవద్దు మీ అమ్మకు తెలుసు. కానీ రేపు ఎగ్జామ్ అయితే ఈ రాత్రి దగ్గర కూర్చొని మరి నిద్రపోకుండా చదివిస్తుంది. కారణం ఏంటి? కారణం ఏంటంటే జరిగే ఎగ్జామ్లో నువ్వు ఫెయిల్ అవ్వకూడదని, నీ స్నేహితుల దగ్గర నువ్వు అవమానం పొందకూడదని, ఫెయిల్ అయిన వారి వరుసలో నువ్వు ఉండకూడదని, నీ భవిష్యత్తు నాశనం కాకూడదని, నీకు మేలు కలగడానికి నిన్ను మెలకువగా పెడుతుంది. అవసరమైతే ఆ రాత్రి ఎక్కువ తింటే నిద్ర వచ్చేద్దానని, ఇప్పుడు వద్దులే పరీక్షలు అయిపోయిందని నీకు కావాల్సినంత పెడతానని ఆ రోజు పస్తు పెడుతుంది కదా. అలాగే నీ భవిష్యత్తుని, నీ జీవితాన్ని మింగివేయడానికి తిరుగులాడుతున్న అపవాది బారిని పడకుండా దేవుడు ఉపవాసాన్ని ఏర్పాటు చేశాడు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా, హల్లెలూయా. ఇది దేవుడు ఏర్పరచుకొనిన ఉపవాసం. సో ఎంతమందికి నా మాటలు అర్థమైనాయి? ఈ ఉపవాసం నేను కూడా చేస్తాను అని ఎంతమంది చెప్తారు? చేయలేదనుకోండి ఏమవుతుంది? అపవాది ఒకటే గుర్తుపెట్టుకోండి, యేసు ప్రభు ఉపవాసం చేశాడు, మత్తయి సువార్త నాలుగో అధ్యాయంలో నలభై దినములు ఆయన ఉపవాసము, రాత్రింబవళ్ళు ఉపవాసం ఉండిన తరువాత పదకొండవ వచనంలో అపవాది ఆయన విడిచిపెట్టి వెళ్ళిపోయాడు. దేవదూతలు వచ్చి ఆయనకి పరిచర్య చేశారు. ఇప్పుడు మనం ఎందుకు ఉపవాసం చేయాలి? అపవాది మనం మింగివేయకుండా, అపవాది మింగివేసే స్థానంలో నుంచి మనం తప్పించబడి అపవాదిని మన దగ్గర నుంచి వెళ్ళగొట్టడానికి మనం బలవంతులగునట్లుగా దేవుడు ఉపవాస ప్రార్థన ఏర్పాటు చేశాడు. స్తోత్రం చెప్పండి. అది మంచిదా కాదా? దేవుడు ఏర్పరచుకున్నాడు దాన్ని. దేవుడు అందుకే ఏర్పాటు చేశాడు. ఇది మంచిదని అనుకుంటే నేను కూడా ఉపవాసం చేస్తాను, ఎస్తేరులాగా నేను కూడా ఉపవాసం చేస్తాను, దేవునికి దగ్గరగా ఉంటా, అపవాదితో యుద్ధం చేసి గెలుస్తాను. నన్ను మింగేయడానికి వాడికి అవకాశమే కానీ వాడిని జయించి దేవదూతల చేత పరిచర్య చేయించుకుంటాను, దేవునికి సమీపంగా జీవిస్తానని ఎంతమంది అంటారు? అనేవాళ్ళు అనరు ఎవరు అంటారా? ఈరోజు నుంచి నేను ఉపవాసం చేస్తాను వాళ్ళు చేతులు ఎత్తండి. ఇంతవరకు చేయలేదు కానీ కనీసం ఇక్కడి నుంచి అయినా చేస్తాను బ్రదర్స్ చేస్తారా? చేయకపోతే ఏమవుద్ది? ఇందాక ఎవరు పురుషులు ఎవరు ఇప్పుడు బోర్డు మంది మీకంటే వాళ్ళు ఎక్కువ చేతులు ఎత్తారు. స్తోత్రం చెప్పండి. అర్థమవుతుంది మీ అందరికీ వందనాలండి. ప్రే ప్రైజ్ లార్డ్. ఉపవాస దినమును ప్రతిష్ఠ చేయండి, లేకపోతే అపవాది చేత మీరు మోసగించబడతారు. లేకపోతే దేవునిలో ఉన్నామని అనుకున్నట్టుగా ఉంటారు కానీ మీరు దూరస్తులుగానే మిగిలిపోతారు. ఉపవాస దినాన్ని ప్రతిష్ఠించి దేవునికి సమీపస్తులవ్వండి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇక దేవునికి దేవుడు ఏర్పరచుకున్న ఉపవాసం అంటే మీకు స్పష్టంగా అర్థమైపోయింది. అపవాదితో యుద్ధం, దేవునితో సహవాసం. అపవాదిని గెలవడానికి, దాని బారి నుంచి తప్పించుకోవడానికి ఉపవాసం మనం చేయాలి. ఈ ఉపవాసం ఎలా చేయాలంటే ఎస్తేరు ఎలా చేసింది? అన్నం తినలేదు చెప్పండి. మనం టిఫిన్ చేయలేదు కానీ టీ తాగొచ్చాం. మనం టిఫిన్ చేయలేదు కానీ నిమ్మకాయ నీళ్ళు తాగేసి వచ్చాం. లేకపోతే కొంతమంది మజ్జిగ తాగేసి వచ్చారు కదా. టిఫిన్ చే ఇక్కడ ఏముంది క్లియర్గా ఏమనుంది? మనం ఇంత చదువుకున్నాం ఎస్తేరు గ్రంథం నాలుగో అధ్యాయం పదిహేను పదహారు వచనాల్లో చెప్పండి. ఏం చేయలేదు? అన్నపానములు, అన్నం తినకూడదు, పానం చేయకూడదంటే జ్యూస్ తాగొచ్చానా? లెమన్ జ్యూస్ తాగొచ్చానా? మజ్జిగ తాగొచ్చానా? ఉపవాసం అంటే అన్నపానములు పుచ్చుకొనకుండా చేసింది ఎవరు? ఎస్తేరు. ఎస్తేరు చేశారు, యేసుప్రభు చేశాడు.
మీరు కూడా చేస్తున్నారు. స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఉపవాసాలు కొన్ని కోణాలు ఉంటాయి అనుకోండి. అసలు బెస్ట్ ఫెయిత్ ఏంటంటే మీ ప్రాణానికి ఆయాసం కలగాలి. మనం మళ్ళా మొదటి అధ్యాయంలో వెళ్దాం. యెషయా గ్రంథం నలభై ఎనిమిది యాభై ఎనిమిది అధ్యాయంలో మేము ఉపవాసం మూడో వచ్చిన చదువు. మా ప్రాణం ఏమైందంట? మా ప్రాణమును మేము ఆయాసపరుచుకొనగా నువ్వెందుకు లక్ష్య పెట్టవు? ప్రాణం ఏమైందంట చెప్పండి. ప్రాణం ఎందుకు ఆయాసపడుతుంది? ప్రాణం ఎందుకు ఆయాసపడుతుంది? అన్నం తినలేదు, నిమ్మకాయ నీళ్ళు తాగితే ఆయాసపడుతుందా? మజ్జిగ తాగితే ఆయాసపడుతుందా? ఆయాసపడుతుంది. ఏమీ తినలేదనుకోండి అప్పుడు ప్రాణం, ఏమి తాగలేదనుకోండి ప్రాణం ఆయాసపడుతుంది. ఉపవాసం ఉన్నప్పుడు ప్రాణం ఆయాసపడుతుంది. యేసు ప్రభు కూడా ఆకలిగా ఉన్నాడు. ప్రియులారా, ఆహారము తినకుండా పానము చేయకుండా చేసేది దేవుడు ఏర్పరచుకునిన ఉపవాసం. మరి దేవుడు దేవునికి ఇష్టమైన ఉపవాసం ఏంటి తెలుసా? ఏడో వచనం ఎనిమిదో వచనాలు మనం చదువుకున్నాం కదా, ఏమని? ఇప్పుడు చూడండి, దేవునికి ఇష్టమైన ఉపవాసం ఏమవుతుందో తెలుసా? ఇంకొకరి ఆకలి తీరుతుంది. ఇంకొకరి ఆకలి. ఇప్పుడు మీకు స్పష్టంగా అర్థమైనది. ఇది ఇది హోటల్ నుంచి హోటల్ నుంచి లంచ్ ప్యాక్ తెచ్చారనుకో. లంచ్ ప్యాక్ లంచ్ ప్యాక్ అంటే తెలుసా? మధ్యాహ్నం భోజనం స్పెషల్ ప్యాక్ తెచ్చారు. ఎక్కడి నుంచో, రాజమండ్రి నుంచో లేకపోతే హైదరాబాద్ నుంచి పార్సిల్ వచ్చింది అనుకుందాం. ఈ ఈ భోజనాన్ని, వచ్చిన భోజనాన్ని తినకుండా ఫ్రిడ్జ్లో పెట్టేశారు. కానీ తినకుండా ప్రార్థన చేస్తున్నారు. ఇది ఏర్పరచుకున్న ఉపవాసం. ఇప్పుడు ఉపవాసం అయిపోయిన తర్వాత వెళ్ళి ఇది తినేస్తాం కదా. ఉపవాసం అయిపోయిన తర్వాత చెప్పండి తినరా? ఇప్పుడు ఇప్పుడు ముగిద్దాం ప్రభు, అనవసరంగా ఈ ప్యాక్ వస్తుందని తెలియక ఉపవాసం ఉన్నాను నేను, ఈ తెచ్చిన వాళ్ళు ఇప్పుడే తేవాలా అని ఆ టైం ఎప్పుడవుద్దని ఒక గంటలో వంద సార్లు చూసుకుంటాం వాచ్ వైపు, ఇంకా టైం ఎంత, ఇంకా టైం ఎంత ఉందని. మొత్తాన్ని ముగించి ముగించగానే వెళ్ళి అర్జెంటుగా ఆ ఫ్రిడ్జ్లో తీసుకొని గబగబా ముందు టేస్ట్ చూస్తాం, తర్వాత నిదానంగా కూర్చొని తింటాం. అంటే అది మనమే మనం మన కోసం వచ్చింది, పక్కన పెట్టాం, తిండి మానేసాం. ఉపవాసం అయిపోతే మన తిండి మనమే తినేసాం. అయితే ఇది ఏర్పరచుకున్న ఉపవాసం. అయితే దేవునికి ఇష్టమైన ఉపవాసం ఏంటంటే, నా కోసం వచ్చినటువంటి ఈ లంచ్ ప్యాక్ని నేను తినకుండా.